జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ కోసం అధికారులు పటిష్ట భద్రతను ఏర్పాటు చేశారు. రఘునాథపల్లి, స్టేషన్ ఘనపూర్ మండలాల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ సామాగ్రి పంపిణీ కేంద్రాలను జిల్లా Collector Rizwan Basha Sheikh పరిశీలించి అధికారులకు అవసరమైన సూచనలు ఇచ్చారు. ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్, రెండు నుంచి నాలుగు గంటల వరకు కౌంటింగ్ జరుగుతుందని తెలిపారు. అనంతరం ఉప సర్పంచ్ ఎన్నిక జరగనుందని చెప్పారు. డబ్బు, మద్యం ప్రభావాలకు లోనుకోకుండా ప్రతి ఓటరు తప్పనిసరిగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కలెక్టర్ కోరారు.
పని చేయట్లేదని వచ్చారు కదా, వాళ్ళు కూడా ఇక్కడ రండి సార్. బ్యాలెట్ బాక్స్ పనిచేయలేదు.
మన ఫేజ్ వన్ జనగాం జిల్లాలో ఉన్న ఫైవ్ మండల్స్లో ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్లో అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. సో ఫేజ్ వన్లో భాగంగా రేపు పోలింగ్ అనేది మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వరకు పోలింగ్ అనేది ప్రక్రియ ఉంటుంది. మధ్యాహ్నం రెండింటి నుంచి నాలుగింటి వరకు కూడా కౌంటింగ్ ప్రక్రియ ఉంటుంది. తర్వాత ఉప సర్పంచ్ ఎలక్షన్స్ కూడా ఉంటుంది. సో మొత్తం ఐదు మండలాలు ఘన్పూర్, చిల్పూర్, జాఫర్గఢ్, రఘునాథ్పల్లి, లింగాల ఘన్పూర్, ఈ ఫైవ్ మండల్స్లో ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ రేపు మనము చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో కూడా అందరికీ కూడా సామాగ్రి, ఎన్నికల రిలేటెడ్ సామాగ్రి, పేపర్స్ అండ్ వెహికల్స్లో కూడా వాళ్ళందరికీ జోనల్ ఆఫీసర్స్ మరియు మైక్రో అబ్జర్వర్స్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. సో ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా polling officer and other polling officer కూడా అపాయింట్ చేయడం జరిగింది. సో ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పోలింగ్ ఆఫీసర్స్ అందరినీ కూడా మొత్తం ట్రైన్ ట్రైన్డ్ పోలింగ్ ఆఫీసర్స్ కూడా ఇప్పుడు గ్రామ పంచాయత్స్కి ఇప్పుడు రూట్ బై రూట్ మనం డిస్పర్స్ చేయడం జరుగుతుంది. So all are confident, we are ready to for preparation and conduct of the elections. So only ప్రజలందరికీ మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే రేపు జరిగే ఎన్నికల్లో ఈ ఫైవ్ మండలాల్లో ఉన్న ప్రతి ఒక్కరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, సో వంద శాతం పోలింగ్ పర్సంటేజ్ రావాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఎలాంటి వేరే వేరే ఇన్ఫ్లుయెన్సెస్ లోబడి డబ్బులు కానీ వేరే విధంగా మీరు దయచేసి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్లో డెమోక్రసీలో భాగస్వామిగా అవ్వాలని జిల్లా యంత్రాంగం తరపున, మా యొక్క జిల్లా అధికారులందరి తరపున మీ అందరికీ కూడా.